హలో ఆల్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సో ఇవాళ అయితే మార్నింగ్ టు ఈవినింగ్ బ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేయాలి అనుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ నైన్ థర్టీ అవుతుందండి. ఇక్కడ ఏం జరుగుతుందా అని చూస్తున్నారా? పాపకైతే అక్షరాభ్యాసం చేపిస్తున్నామండి. అండ్ ఇవాళ డే వచ్చేసి నవంబర్ ఫోర్టీన్త్ అండి. ఇవాళ మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచి ఇంట్లో పనులన్నీ చేసేసుకుని టెంపుల్కి అయితే వెళ్ళి పాపకైతే అక్షరాభ్యాసం చేయిస్తూ ఉన్నాము ఇక్కడ. సో ఇక్కడైతే మంత్రాలు చెప్తూ ఉన్నారండి పూజారి గారు, అవైతే మేము చెప్తూ ఉన్నాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి టెన్ థర్టీ ఆ టైంలో మొన్న చెప్పాను కదండి వీడియోలో, నేను Scooty నేర్చుకుని పాపని స్కూల్లో వదిలిపెట్టాలి అని చెప్పేసి. సో ఇక్కడైతే Scooty అయితే నేర్పిస్తూ ఉన్నారండి మా హస్బెండ్ అయితే. ఇంకా ఈ ప్లేస్ వచ్చేసి నెల్లూరులో ఫేమస్ దర్గా ఉంది కదండి, ఆ ప్లేస్కి అయితే వెళ్ళి టెన్ థర్టీ ఆ టైంలో ఇక్కడైతే Scooty అయితే నేర్పిస్తూ ఉన్నారు. ఎందుకంటే అండి ఇక్కడ స్పేస్ ఎక్కువ ఉంటుంది మామూలుగా చెప్పాలి అంటే, ఇంకా అందుకోసం అనేసి ఇంకా అక్కడికి వెళ్ళి నేర్చుకుంటూ ఉన్నాను. ఇంకా అక్కడ ఏంటంటే అండి, కార్ డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళు, ఇంకా Scooty డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళు అందరూ వచ్చి నేర్చుకుంటూ ఉన్నారు. ఇంకా స్పేస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంకా అందరూ ఇక్కడికే వచ్చి నేర్చుకుంటూ ఉంటారు. ఇంకా మేము కూడాని గుడిలో పాపకి అక్షరాభ్యాసం అయిపోగానే ఇంటికి వచ్చేసి కాసేపు కూర్చొని ఇంకా టెన్ థర్టీ ఆ టైంలో దర్గా దగ్గరికి అయితే వెళ్ళి Scooty అయితే నేర్చుకోవడానికి అయితే వెళ్ళామండి. ఇంకా ఎవరెవరు వెళ్ళామంటే నేను, మా సిస్టరు, మా హస్బెండ్ గారు, హాద్య పాప అయితే వెళ్ళాము. ఇంకా ఇక్కడ చూడండి అండి, ఈ క్లిప్ అయితే మా సిస్టర్ అయితే షూట్ చేసింది. ఇంకా ఇక్కడైతే చాలా అంటే చాలా పావురాలు ఉన్నాయండి. అంటే వైట్ కలరు చాలా ఉన్నాయి, అంటే త్రీ ఫోర్ వరకు ఉన్నాయండి. వైట్ కలరు, ప్యూర్ వైట్ ఉంటుంది కదా, అవైతే ఉన్నాయి. ఇంకా అక్కడ వైట్ కలర్ పావురాళ్ళు చాలా క్యూట్గా ఉన్నాయి అని చెప్పాను కదా అండి. అవైతే మా పాపకి కావాలని మారం చేస్తూ ఉందంట. అంటే మా సిస్టర్ చెప్పింది. అంటే మేము Scooty నేర్చుకునే దగ్గర ఉన్నాము, వీళ్ళేమో వేరే ప్లేస్లో ఉన్నారు. ఇంకా అలా అడుగుతూ ఉండేసరికి తనేమో పట్టుకోవడానికి వెళ్తూ ఉంటే అవేమో ఎగిరిపోతూ ఉన్నాయి. ఇంకా మా సిస్టరు అవి అలా పట్టుకోకూడదమ్మా, అవి ఫుడ్ తింటున్నాయి కదా అంటే అవి గింజలు తింటున్నాయిలే అండి. తర్వాత మేము చూసాము. ఇంకా మా సిస్టర్ కూడా తనకి చెప్పిందంట, వాటిని అలా పట్టుకోకూడదు, అవి బువ్వ తినాలి కదా అని చెప్పేసి తనైతే చెప్పిందంట. ఇంకా సైలెంట్ అయిపోయిందిలే అండి. ఇంకా ఇంటికి రాగానే ఫ్రిడ్జ్లో జామకాయలు ఉండే అవి తీసుకుని కట్ చేయమని ఇచ్చింది. ఇంకా కట్ చేసి అందులో నేను ఉప్పు కారం చల్లి అలా అయితే ఇచ్చాను తనకి. ఇంకా తనైతే ఉప్పు కారం వేసుకుని ఎప్పుడు తినలేదండి. ఇంకా తనకి అలా వేసి ఇచ్చేసరికి ఇంకా తను అదొక విధంగా చూస్తూ ఉంది. ఇప్పటివరకు అయితే తినలేదండి తను ఉప్పు కారం చల్లుకుని.
ఇంకా నేనేంటంటే వీడియోలు చూస్తూ ఉంటే ఇవాళ ఎక్కువ ఉప్పు కారం, అదే జామకాయల్లో ఉప్పు కారం వేసుకుని, చింతపండులో ఉప్పు కారం వేసుకుని అలా చేస్తూ ఉన్నారు. ఇంకా నాకు కూడా మౌత్లో వాటర్ వచ్చేసరికి నేను అలా కట్ చేసి నేను మా పాప మా సిస్టర్ అయితే తిన్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి పొమోగ్రనేట్స్ ఉండే ఈవినింగ్, అవైతే జ్యూస్ చేసుకుని తాగుతూ ఉన్నాము. తనకు కూడా ఆ జ్యూస్ చాలా బాగా నచ్చాయండి. ఎలా ఉన్నాయంటే చాలా బాగున్నాయి అని చెప్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి సిక్స్ థర్టీ ఆ టైంలో అయితే ఇక్కడ గోంగూర అయితే ఒలుస్తూ ఉన్నామండి బయట కూర్చొని. ఇంకా మార్నింగ్ కూడా ఏ కర్రీ కూడా చేయలేదు, ఎందుకంటే మేము టెంపుల్కి వెళ్ళాము, ఇంకా దర్గా దగ్గరికి వెళ్ళామని చెప్పాము కదా. ఇంకా Scooty నేర్చుకుని దర్గా నుండి ఇంటి దగ్గరకు వచ్చేసరికి టూ ఫార్టీ త్రీ అయిపోయిందిలే అండి. ఇంకా ఆ టైంలో ఎందుకులే వండడం అని చెప్పేసి ఇంకా స్విగ్గీలో అయితే బిర్యానీ ఆర్డర్ పెట్టుకుని తినేసాము. ఇంకా నెక్స్ట్ ఈవినింగ్ ఇక్కడ వచ్చేసి గోంగూర వలుస్తున్నానని చెప్పాను కదా అండి. ఇవాళ గోంగూర పచ్చడి కాకరకాయ ఫ్రై అయితే చేయాలి అనుకుంటున్నాను. యాక్చువల్గా ఆమ్లెట్ చేయాలి అనుకున్నాను, ఇంకా ఇవాళ సాటర్డే కదా అండి, ఇంకా ఆమ్లెట్ చేయకుండా కాకరకాయలు ఉండే ఇంట్లో అవైతే ఫ్రై చేయాలి అనుకుంటున్నాను. ఇంకా గోంగూర ఒక ట్వంటీ రూపీస్కి తెప్పించాను, స్టార్టింగ్లో చెప్పాను కదా అండి. ఇంకా అవన్నీ వలిచేసరికి చాలా ఎక్కువ వచ్చిందండి. ఇంకా చాలా టైం పట్టింది, సెవెన్ సెవెన్ థర్టీ అయిపోయిందిలే అండి. గోంగూర చేసి కాకరకాయ ఫ్రై చేసేసరికి సెవెన్ థర్టీ అలా అయిపోయింది. ఫైనల్గా అయితే గోంగూర అయితే ఇంత వచ్చిందండి. అంటే ఇక్కడ తక్కువగా ఉన్నట్లుంది కానీ మాకైతే ఎక్కువనే అనిపించింది. ఇంకా మా ఇంట్లో చిన్న రోల్ ఉందండి, దాంట్లో అయితే వేసి గోంగూర పచ్చడి అయితే చేశాను. ఇంకా ఈ రోల్ ఏంటిదంటే అండి, చాలా చిన్నగా ఉండేసరికి ఎక్కువ మెదగట్లేదు, అంటే మెత్తగా అవ్వట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం కొంచెం వేసుకుంటూ దంచుకుంటూ ఉన్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవాళ ఏంటంటే అండి, నాకు రోట్లో దంచుకొని గోంగూర పచ్చడి అయితే తినాలనిపించింది. ఇంకా ఇదేనండి ఈరోజు వ్లాగ్ అయితే. ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే డెఫినెట్లీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.